Hello viewers, welcome to filmcube Telugu YouTube channel. Bigg Boss Telugu season 9 latest episode updates pi లుక్కేద్దాం రండి. సంజన చెత్తలో డిస్కషన్, రీతు డీమాన్ బ్రేకప్, వెంటనే ప్యాకప్, మట్టి కర్షణ మాధురి గ్యాంగ్. బిగ్ బాస్ ఈ రోజు ఎపిసోడ్ లో సంజన గ్యాంగ్ ఇరగదీసింది. 2 రోజుల్లో జరిగిన 2 టాస్కుల్లోనూ సంజన టీం మాధురి గ్యాంగ్ చేతిలో ఓడిపోయింది. అయితే ఈ రోజు జరిగిన 2 టాస్కుల్లో సంజన సైలెన్సర్ టీం ఇచ్చి పడేసింది. ముఖ్యంగా డీమాన్ మాధురి గ్యాంగ్ ని మట్టి కరిపించాడు. మరోవైపు రీతు డీమాన్ల మధ్య మాటల యుద్ధం జరిగింది. ఇక నువ్వు నాతో మాట్లాడుకు అంటూ డీమాన్ పైన రీతు అరిచింది. ఇలా ఈ రోజు ఎపిసోడ్ లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్ ని టాస్క్ తో మొదలు పెట్టాడు బిగ్ బాస్. ఏ గ్యాంగ్స్టర్ అయినా తమ ఆధిపత్యాన్ని చలాయించడానికి ఎక్కువ బలం ఉండటం చాలా ముఖ్యం. ఆ బలంతోనే వారు ప్రత్యర్థులను అణచివేయగలుగుతారు. ఇప్పుడు ఆ బలాన్ని మీరు చూపించి డబ్బు సంపాదించడానికి నేను మీకు ఇస్తున్న మూడవ అవకాశం జెండాలే మీ అజెండా. ఈ పోటీ కోసం గ్యాంగ్ లీడర్స్ మీ గ్యాంగ్లోని బలమైన మరియు దమ్మున్న ఇద్దరు పోటుగాల్ని ఎంచుకొని వారిని ఈ పోటీలో దింపడానికి వారితో ఒప్పందాలు కుదుర్చుకోండి. ప్రతి గ్యాంగ్ నుంచి ఇద్దరు పోటుగాళ్లు వచ్చి తమకి ఇచ్చిన బెల్ట్ ని ధరించి అక్కడున్న మడ్పిట్లో నలుగురు పోటుగాళ్లు ప్రత్యర్థి గ్యాంగ్ ఫ్లాగ్స్ ఉన్న వైపు నిలబడాల్సి ఉంటుంది. స్టార్ట్ బజర్ మోగగానే అందులో ఉన్న మీ టీమ్ కలర్ ఫ్లాగ్స్ ని మరియు బోనస్ పాయింట్ల కోసం ఎల్లో కలర్ ఫ్లాగ్స్ ని సంపాదించి మీ బాస్కెట్ లో పెట్టాలి. ఎండ్ బజర్ మోగేలోపు ఏ గ్యాంగ్ అయితే ఎక్కువ ఫ్లాగ్స్ సేకరించి తమ బాస్కెట్ లో పెట్టి ఎక్కువ పాయింట్స్ సాధిస్తారో ఆ గ్యాంగ్ ఈ పోటీలో గెలుస్తుంది మరియు ఆ గ్యాంగ్ లీడర్ కి 5000 బీబీ క్యాష్ వస్తుంది. మీ టీం కలర్ ఫ్లాగ్ సేకరించడం ద్వారా ప్రతి ఫ్లాగ్ కి ఒక పాయింట్ లభిస్తుంది. ఎల్లో ఫ్లాగ్ సేకరించడం ద్వారా 5 పాయింట్లు లభిస్తాయి అని బిగ్ బాస్ చెప్పాడు.